హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇదిగో మా మావయ్య మిరప విత్తనాలు తీసుకొచ్చారు. వాటి గురించి మా మావయ్య గారి చేత ఎక్స్ప్లెయిన్ చేపిస్తాను. మన సైడ్ కౌలు ఎట్లుంది?
మన సైడ్ కౌలు పదిహేను వేలు కానించింది. పదిహేను వేలు
పదిహేను వేలు.
ఎకరం పది వెనక చిక్కి కౌలు అది. వెనక మా వెనక లాస్ట్లో ఇచ్చారు.
మా సైడ్ కౌలు ఎకరానికి పదిహేడు, పదిహేను నుంచి పదిహేడు ఇరవై దాకా ఉందండి.
లాస్ట్ లాస్ట్లో ఇచ్చి
కౌలు పొలం దిగుబడి ఎట్లా ఉంటుందో చూడాలి. మీరే చెప్పాలి మావయ్య, ఇదేం కంపెనీ ఏంటనేది.
బేర్ కంపెనీ,
ఆ కంపెనీ ఏంటి మావయ్య?
బేర్ కంపెనీ
ఈ దిగుబడి ఎట్లా వచ్చింది?
ఇరవై ఐదు క్వింటాల దాకా వచ్చింది.
పెద్ద చెప్పాలి మీరు, వినిపించు.
ఇరవై ఐదు క్వింటాల దాకా వచ్చిందమ్మా.
ఎకరానికి ఇరవై ఐదు వచ్చిద్దా? ఇరవై ఇరవై ఐదు వచ్చిద్దా?
ఇరవై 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 ఐదు కాడ నుంచి ముప్పై వరకు.
పోయిన సంవత్సరం ఏ విత్తనాలు వేశారు?
పోయిన సంవత్సరం తేజ చారుకొన్న సారుకొన్న చారుకొన్న
తేజ సారు కొంగ. అది ఎట్లా వచ్చింది దిగుబడి?
అది పద్దెనిమిది క్వింటాలు వచ్చింది.
పద్దెనిమిది క్వింటాలు వచ్చిందంట ఎకరానికి పద్దెనిమిది క్వింటాలు. ఈ సంవత్సరం బేర్ కంపెనీ విత్తనాలు కొన్నారు. ఇది ఇరవై నుండి ఇరవై ఐదు వస్తుందని చెప్పారంట. పంట వచ్చినాక దిగుబడిని చూసి చెప్పాలి ఎలా వచ్చింది ఏంటనేది.
అంతే అంతే.
ఎకరానికి ఎన్ని ప్యాకెట్స్ పడతాయి మా అయ్యి?
ఈ మొత్తం ఎకరానికి పదిహేను ప్యాకెట్లు,
పదిహేను ప్యాకెట్లు పడతాయి. ఇది ఒక్కొక్క బాక్స్ లో పది ప్యాకెట్స్ ఉంటాయి.
పది ప్యాకెట్లు అండి.
ఇంకా ఉన్నాయి విడిగా. ఇందులో పది, ఇందులో పది, ఇరవై,
ఇందులో ఇరవై ఇరవై ఐదు ప్యాకెట్లు ఎకరం.
ఇంకా విడిగా ఒక ఐదు ప్యాకెట్స్.
పాద పాదకు రెండు ఎకరాలకు వస్తాయి. ఎకరానికి వచ్చేసి పదిహేను ప్యాకెట్లు.
ఎకరానికి పదిహేను ప్యాకెట్లు పడతాయి అంటండి. ఇంకా ఉంది.
ఈ పాదకు రెండు ఎకరాలకు వస్తాయమ్మా.
పది పదిహేను ప్యాకెట్లు పడతాయి. మేము ఒక ఎకరం కవిలికి తీసుకొని వేస్తున్నారు మా మామయ్య పొలంలో. వీటి దిగుబడి ఎట్లా ఉంటుందో ఏంటో చూడాలి. విత్తనాలు తీసుకున్నారు. వీటిని విత్తనాలని నారుకి పెట్టడానికి ఇస్తారా?
నారు పెట్ట నారు పెంచడానికి వాళ్ళు పెంచుతారు,
వాళ్ళకి ఇస్తే వాళ్ళు పెంచిస్తారు. అలా పెంచినందుకు డబ్బులు తీసుకుంటారు మామయ్య.
డబ్బులు తీసుకుంటారు.
ఎంత
మూడు వందలు చిల్లర ఏడు
ఒక్కో మొక్కకే?
ఒక ప్యాకెట్కి వచ్చి మూడు వందల చిల్లర, మూడు వందల చిల్లర
ఒక్కొక్క ప్యాకెట్కి మూడు వందలు. అంటే ఈ చిన్న ప్యాకెట్కి
ఒక్క ప్యాకెట్కి.
ఒక్కొక్క ప్యాకెట్కి మూడు వందల చిల్లర తీసుకుంటారండి. మొక్క పెంచి మనకి ఇచ్చినందుకు. విత్తనాలు వాళ్ళకి ఇస్తే వాళ్ళు మొక్క పెంచి మొక్క నాటు నాటు టైంకి అప్పుడు ఇస్తారు మనకి.
ఏతకొచ్చిందాక.
అందుకని ముందు విత్తనాలు కొని వాళ్ళకి ఇస్తున్నారు నర్సరీ వాళ్ళకి. ఇది మొత్తం కలిపి పదిహేడు వేలు దాకా అయింది ఒక ఎకరానికి విత్తనాలు. వీటితో పాటు పట్టుకున్నాం కందులు కూడా చూపిస్తా.
కంది విత్తనాలు కూడా తెచ్చారు. ఇవి అర కేజా?
కేజీ
ఎంత తీసుకున్నారు మాయా?
మూడు వందలు.
ఈ మూడు వందలు తీసుకుంటున్నారంటండి. ఏం కంపెనీ?
హైబ్రిడ్ హైబ్రిడ్ విత్తనాలు, హైబ్రిడ్ విత్తనాలు.
ఏందో హైబ్రిడ్ ఈ దుర్గా కంపెనీ అంట. కంది రెండు సార్లు వస్తాయా? అక్కడక్కడ పెట్టడానికి, మధ్యలో మధ్యలో పెట్టడానికి.
అక్కడక్కడ అక్కడక్కడ పెట్టంటే అక్కడక్కడ పెట్టండి.
వీటికి ఈ ఫ్రీ ఇచ్చారా కూరగాయ విత్తనాలు? అవి కొన్నందుకు ఈ కూరగాయ వెజిటేబుల్స్ విత్తనాలన్నీ ఫ్రీగా ఇచ్చారండి. ఈ బెండకాయ విత్తనాలు ఇవి, ఇవి కాకరకాయ విత్తనాలు, ఇవి టమోటా టమాటా విత్తనాలు, ఈ కాకరకాయ విత్తనాలు రెండు ప్యాకెట్లు ఇచ్చారు. ఈ ముల్లంగి రా రాడిష్. ఇవి ఇవేంటి మావయ్య?
వంగ వంగ విత్తనాలు,
వంకాయ విత్తనాలు, వంగ విత్తనాలు.
వంకాయ
ఆహా కాదు, గోడు చిక్కుళ్ళు, బొమ్మ గోడు చిక్కుళ్ళు ఉంది.
ఊరికలు ఉన్నదా? వంగ విత్తనాలు ఉన్నాయి చూడు మరి.
వంగ విత్తనాలు కూడా ఉన్నాయా? ఏ ఇలా
సరే సరే విత్తనాలు
సొరకాయ విత్తనాలు ఇవి ఫ్రీగా ఇచ్చారు అవి కొన్నందుకు. మిరప విత్తనాలు కొన్నందుకు ఈ విత్తనాలన్నీ మనకు ఫ్రీగా ఇచ్చారనమాట షాప్లో. మొత్తం కలిపి పదిహేడు వేలు పద్దెనిమిది వేలు అయింది. నర్సరీ వాళ్ళకి ఇవ్వాలి. ఆ తర్వాత మొత్తం కలిపి ఎంత ఇది సుమారుగా మావయ్య మొక్క నాటే టైంకి?
మొత్తం అంటే ఒక యాభై వేలు,
ఒక యాభై అయిద్దండి.
యాభై అరవై వేలు ఎకరానికి ఒక ముప్పై కాడ నుంచి యాభై వరకు మొత్తం ఏదన్నా కానీ.
Okay, bye.